డోన్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా విద్యార్థినులకు ప్రత్యేకంగా రహదారి భద్రతపై క్విజ్ ప్రోగ్రామ్ ను RTO Kranthi Kumar నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ సీనియర్ సివిల్ జడ్జ్ తంగమణి పాల్గొని విద్యార్థినులను ఉద్దేశించి మాట్లాడుతూ, రహదారి భద్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, ముఖ్యంగా విద్యార్థులు ఈ విషయం గురించి తెలుసుకొని తమ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తెలియజేస్తే సమాజంలో పెద్ద మార్పు తీసుకురాగలమని తెలిపారు. అలాగే RTO Kranthi Kumar ఏర్పాటు చేసిన క్విజ్ ప్రోగ్రామ్ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా మారింది. అసలు రోడ్డు భద్రత అంటే ఏమిటి? మనం ఎప్పుడెప్పుడు ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి? చిన్న తప్పిదాలే ప్రమాదాలకు ఎలా దారితీస్తాయి? ఇలాంటి ప్రశ్నలతో కూడిన రహదారి నియమాలు, ట్రాఫిక్ సంకేతాలు, ప్రమాదాల నివారణ మార్గాల వంటి ఎన్నో అంశాలపై అవగాహన కల్పిస్తూ, రోజువారీ జీవితంలో చిన్న చిన్న భద్రతా చర్యలు పాటించడం ద్వారా ఎంతటి ప్రమాదాలనైనా ఎలా తప్పించుకోవచ్చో స్పష్టంగా తెలియజేశారు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు మరింత మందికి చేరాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సమాచారానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
girls High school Dhone నందు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఇక్కడ 10th class స్టూడెంట్స్కి ఎంవీఓ డోన్ గారి ఆధ్వర్యంలో మరియు ఈ స్కూల్ హెడ్ మాస్టరు మరియు పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంటు మరియు మిగతా టీచర్సు, స్టాఫు, ముఖ్యంగా విద్యార్థినులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్విజ్ ప్రోగ్రామ్ అనేది చాలా చక్కగా ఆన్సర్ చేశారు. దీనివల్ల మిగతా స్టూడెంట్స్ కూడా ఆ క్విజ్ ప్రోగ్రాంలో వచ్చినటువంటి క్వశ్చన్కి ఆన్సర్స్ తెలుసుకోగలిగారు. మనం కూడా చాలా వరకు రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఆవశ్యకత చాలా మంచిగా ఉన్నది. మనం ఎప్పుడో నేర్చుకో ఉంటాము, లైసెన్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడో, తర్వాత మర్చిపోయి ఉంటాము కాలక్రమేణా. కానీ మళ్ళీ ఈ క్విజ్ ప్రోగ్రాం ద్వారా జరిగింది ఏమంటే అవన్నీ కూడా రీకలెక్ట్ చేసుకున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా మనము రోడ్లో ఏ విధమైనటువంటి సిగ్నల్స్ను పాటిస్తే యాక్సిడెంట్ బారి నుంచి మనం తప్పించుకుంటాము అనేది తెలియవచ్చింది. అంతేకాకుండా లాస్ట్ వీక్ హెల్మెట్లు ధారణ వల్ల జరిగేటువంటి లాభాల గురించి ర్యాలీ జరపడం జరిగింది. ఇవన్నీ కూడా డోన్ ఎంవిఐ ఇన్స్పెక్టరు చాలా చక్కగా ఈ వారోత్సవాల సందర్భంగా డోన్ ప్రజలందరికీ, ముఖ్యంగా వాహనదారులందరికీ ఇంత మంచి విషయాన్ని తెలియజేశారు. వాహనదారులకే కాకుండా స్టూడెంట్స్ ఈ విషయాన్ని తెలుసుకోగలిగితే ఇంకా దీని యొక్క ప్రయోజనాలు చాలా బాగుంటుందనే విషయంతో ఈరోజు క్విజ్ ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. విన్ అయిన వాళ్ళకి అవార్డులతో పాటు సర్టిఫికెట్లు కూడా అందజేశారు. ఓన్లీ విన్నర్స్, రన్నర్సే కాకుండా పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ రకంగా ఈ జాతీయ వారోత్సవాలని చక్కగా కండక్ట్ చేసినందుకు ఎంవిఐ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ స్కూల్ పిల్లలను కూడా ఈ రకంగా పార్టిసిపేట్ చేసే విధంగా తీర్చిదిద్దినటువంటి హెడ్ మాస్టర్ గారికి మరియు పిల్లల యొక్క కమిటీ ప్రెసిడెంట్కి మరియు మిగతా టీచర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మరియు dhone media వారికి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికి నమస్కారం అండి.
ఈరోజు మనము రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఈ ZP high school girls high స్కూల్లో ఈ క్విజ్ ప్రోగ్రామ్, రోడ్డు భద్రత గురించి క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇందులో 10th class students 6 sections ఉన్నాయి. ఈచ్ సెక్షన్ని ఒక టీమ్గా తీసుకొని ABCDEF ఈ 6 టీంలను మనము క్రియేట్ చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇందులో విన్నర్స్ అండ్ రన్నర్స్కి మేము మొమెంటోస్ అండ్ ఆల్ స్టూడెంట్స్కి పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చాము. అంటే ఇందులో మన అంటే మోటివ్ ఏంటంటే వీళ్ళకి ఏదో క్విజ్ పెట్టి క్వశ్చన్స్ అడగాలని కాదు, బట్ ఈ క్విజ్ ద్వారా వీళ్ళకి ఇన్ఫర్మేషన్, ఈ రోడ్డు భద్రత గురించి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. వీటిని అడుగుతూ వాటి ఆన్సర్స్ చెప్తూ వాటిని అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ టీంలో పార్టిసిపేషన్స్ కాకుండా ఇంకా మిగతా స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ ఈ రోడ్డు క్విజ్ ప్రోగ్రాంలో కొత్త కొత్త విషయాలు రోడ్డు భద్రత గురించి తెలుసుకున్నారు. తర్వాత వీళ్ళ పేరెంట్స్ కూడా వీటిని అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
మా పాఠశాలలో జాతీయ భద్రత రోడ్డు రవాణా భద్రతా వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన క్విజ్ కార్యక్రమం నిర్వహించిన మన డోన్ RTO Kranthi Kumar సార్ గారికి, జడ్జి మేడం గారికి, టీచర్స్కు నమస్కారాలు, విద్యార్థులకు ఆశీస్సులు. ఇంత మంచి ప్రోగ్రాం ఈ సంవత్సరమే నా 20 ఇయర్స్ సర్వీస్లో ఈ ప్రోగ్రాం చూసినాము, చాలా నేర్చుకున్నాము మేము కూడా. మాకు ఇంతకుముందు సిలబస్లో రోడ్డు భద్రతా విద్య అని ఉండింది, కానీ ఆ సిలబస్ అంతా ఈరోజు మేము ప్రత్యక్షంగా చూసినాము. సార్ చాలా చక్కగా క్విజ్ నిర్వహిస్తూ చాలా విషయాలు తెలియజేస్తారు. మేము కూడా చాలా తెలియజేసుకున్నాము. మా పాఠశాలలో ముగ్గురు అమ్మాయిలు స్కూటీలు తెచ్చుకుంటారు సార్. వాళ్ళకు కౌన్సిలింగ్ మీరే ఇవ్వాలి. మేము ఎన్నిసార్లు చెప్పినా వినరు వాళ్ళు, పేరెంట్స్ వినరు ఫస్ట్. మంచి కార్యక్రమము. ఇక్కడ ప్రైజ్ ఎవరికి వచ్చిందని కాదు, స్కూల్లో ప్రోగ్రాం జరిగింది, మనం ఎంత నేర్చుకున్నాం అనేది నిజంగా చాలా మంచి ప్రోగ్రాం. విన్నర్స్కు తర్వాత అందరికీ బెస్ట్ విషెస్. ఏమి చూసిన వాళ్ళు కూడా చాలా నేర్చుకోవాలి. ఇట్లాంటి ప్రోగ్రాం మా స్కూల్లో సార్ గారు నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సర్కిల్గా ఉంటాయి. ఇదేంటి కాషనరీ సైన్స్ ట్రయాంగిల్లో ఉంటుంది. తర్వాత ఇన్ఫర్మేటివ్ రెక్టాంగిల్లో ఉంటుంది. సో అవి కాకుండా ఒక రెండు స్పెషల్గా ఉంటాయి, స్టాప్ అండ్ గివ్. ఇవి రెండు కూడా క్వశ్చన్స్ వచ్చాయి కదా, ఇది కూడా మ్యాండేటరీ బట్ డిఫరెంట్ షేప్స్. నేను చెప్పాను కదా సర్కిల్గా ఉంటాయని mandatory. Even though mandatory signs are circle but two different are there, that is hexagonal and ఇది ఇన్వర్టెడ్ ట్రయాంగిల్. ఇవి కూడా mandatory signs. So mandatory signs అన్ని ఇలా ఉంటాయి. సో అందులో బ్లూ కలర్ లో కూడా కొన్ని ఉంటాయని చెప్పాను కదా. సో ఇవన్నీ mandatory signs. An example, no entry and speed limit 50, no horn. ఇది కూడా మ్యాండేటరీ. హారన్ కొట్టకూడదంటే కొట్టకూడదు, కొడితే ఫైన్ వేస్తారు.
హైట్ లిమిట్ ఇవన్నీ అనమాట. నేను చెప్పాను కదా నో పార్కింగ్, ఇవన్నీ మ్యాండేటరీ. తర్వాత mandatory compulsory, compulsory left, compulsory horn ఇది. తర్వాత ఇది కాషనరీ సైన్స్ ఇలా ఉంటాయి. మీకు ఇందాక చెప్పాను కదా కాషనరీ సైన్స్. అండ్ ఇది కూడా చెప్పాను కదా, రైల్వేది చెప్పాను కదా. ఇదేంటి గార్డెడ్ లెవెల్ క్రాసింగ్, ఇది అన్గార్డెడ్ లెవెల్ క్రాసింగ్. ఇంజిన్ బొమ్మ ఉందంటే అక్కడ ఎవరు లేరు, మనమే జాగ్రత్త పడి ఆ ట్రాక్ని చేంజ్ చేయాలి, అంటే దాటాలి అనేది అనమాట. ఇంకా తర్వాత మూడోది ఇన్ఫర్మేటివ్ సైన్స్ అన్నాను కదా, ఇవి ఇలా ఉంటాయి ఇన్ఫర్మేషన్. మీరు పెట్రోల్ బంక్ అన్నారు చూడండి ఇందాక, ఇది పెట్రోల్ బంక్ అంటే ఇలా వస్తాయి, పెట్రోల్ బంక్ ఆ బొమ్మనే వస్తుంది. పి అని వస్తే అది పార్కింగ్ అని, పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఉంది చూడండి పి పార్కింగ్ బోత్ సైడ్, ఇది వచ్చి పార్కింగ్ బోత్ సైడ్. సో ఇలా వస్తుంది అనమాట. ఇవి కాకుండా ఇందులో రోడ్ మార్కింగ్స్ కూడా చెప్పాను కదా ఇందాక. డాటెడ్ అంటే మీరు వెహికల్ ఇలా, వెహికల్ ఇక్కడ వెళ్తుంది, ఈ లేన్లో రావచ్చు, ఈ లేన్లో కూడా రావచ్చు, బట్ విత్ కాషన్, వెనకాల ఎవరు రాలేదు అని నిర్ధారించుకున్న తర్వాత రావాలి. ఇదేంటి వైట్ సాలిడ్ లైన్ కాబట్టి ఇటు పక్కకి వెళ్ళకూడదు. ఇది white broken line, you can change the lane with caution, but white solid line ఉంటే నేను చెప్పాను కదా రెండు సాలిడ్ లైన్స్ ఉంటే ట్రీట్ యాజ్ ఏ డివైడర్, ఇంకా మీరు అటు పక్కకు వెళ్ళకూడదు, ఇలాంటివి అనమాట. ఇన్ఫర్మేషన్ ఇంకోటి చెప్పాను, ఎల్లో లైన్స్ కూడా ఉంటాయి. Road markings yellow and white లైన్స్తో ఉంటాయని. ఎల్లో లైన్ ఎందుకు ఉంటుందంటే దీనికి ఆపోజిట్ ఇది ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి వైట్ లైన్ ఉంది, ఎందుకంటే దీనికి ఆపోజిట్లో వెహికల్ రావు, ఇట్లు వస్తాయి వెహికల్స్, ఈ ఒక సైడ్ వెళ్తాయి ఒక సైడ్ వస్తాయి అనమాట, కాబట్టి వైట్ లైన్ ఉంటుంది. ఒకే రోడ్డు ఉందనుకోండి ఇలా ఆపోజిట్ లైన్ కూడా, అప్పుడు ఎల్లో లైన్స్ ఉంటాయి, వైట్ లైన్స్ ఉండవు. సో ఇవన్నీ డిఫరెన్సెస్. అంటే ఇది మీకు 1.5 అవర్ చెప్పాల్సిన క్లాస్, జస్ట్ ఇంట్రడక్షన్ ఒక 5 మినిట్స్ అలా చెప్పాను. సో ఇలాంటి చాలా చాప్టర్స్ ఉన్నాయి నా దగ్గర. నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ అనమాట రోడ్ సేఫ్టీ. నేను ఇక్కడ motor vehicle inspector. Motor vehicle ఇన్స్పెక్టర్గా నా డ్యూటీస్ ఏంటంటే ఊరికే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడము, వెహికల్స్ కేసులు రాయడమే కాదు, యాక్సిడెంట్స్ జరగకుండా చూడడం నా బాధ్యత. ఈ డోన్, బేతంచెర్ల అండ్ ప్యాపిలి ఈ 3 మండలాలకి నేను ఇన్స్పెక్టర్ని. సో ఇక్కడ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? కేసులు రాస్తే జరగవా? నీకు లైసెన్స్ లేదు, నీకు హెల్మెట్ లేదు అని కేసులు రాస్తే జరగవా? ఎడ్యుకేట్ చేయాలి జనాల్ని. యాక్సిడెంట్ కాకుండా అవ్వడానికి కారణాలు ఏంటి, అవి కాకుండా ఉండడానికి ఏం చేయాలి, అలా ఎడ్యుకేట్ చేయాలి. కాబట్టి నేను నా ఇంట్రెస్ట్తో ఇలాంటివన్నీ చేస్తున్నాను.